ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్,
కొడతా రావద్దన్న బరి కొట్టు మాత్రం ఊరుకోను వేలో.
ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్.
కొడతా రావద్దన్న బరి కొట్టు మాత్రం ఊరుకోను వేలో.
నువ్వు వదిలే, నువ్వు వదిలే,
బరిగొడ్డు కాడికి రావద్దంటు కొట్టంటు.
నువ్వు వదిలే, నువ్వు వదిలే.
బరిగొడ్డు కాడికి రావద్దంటు కొట్టంటు. ఎవరు నిన్ను దమ్మంది పోరా, ఎవరు నిన్ను పేంటి దమ్మంది, ఎవరు నిన్ను దమ్మంది పోరా, ఎవరు నిన్ను పేంటి దమ్మంది. ఏంద్ర కొడతా, ఏం కొడతా, ఎవరు కొడతా, ఏ ఏంద్ర కొడతా, ఏం కొడతా, ఎవరు కొడతా?
చెయ్యి చెయ్యి
ఏ బరిగొడ్డుకి కూడా ఫైట్ వేసే లంజా కొడుకు కూడా ఉన్నాడు, బరిగొడ్డుకి కూడా ఫైట్ వేసే లంజా కొడుకు కూడా ఉన్నాడు. ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా? ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా?
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రేయ్ తప్పేల చక్క మొహుడా,
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రేయ్ తప్పేల చక్క మొహుడా. కొడతా లాంబి కొడుకు ఏలో ఏలో
కొంగలు గుచ్చు వేసేవాళ్ళగా ఉన్నాడు ఈయన.
కొడతా లాంబి కొడుకు ఏలో ఏలో.
కొంగలు గుచ్చు వేసేవాళ్ళగా ఉన్నాడు ఈయన. మీ మీద ఎంత కంప్లైంట్ ఇచ్చారు తెలుసా పంచాయతీలో?
ఎందుకురా ఎందుకు ఇచ్చారు?
బురదలో మునిగి బర్రి,
మరి బురదలో మునక ఏడ మునిగితే నీళ్ళలో మునక బురదలో మునక.
అవును బురదలో మునుకో, నీ మీద బురద వేసుకో. మరి మరి డ్యూటీకి వెళ్ళేవాడిని తోక పెట్టి కొడితే ఆ ఆఫీసులో సస్పెండ్ చేశారు వెళ్ళేవాడిని.
మా మీద ఎందుకు వేసుకుంటావురా? మాకేం పని రా, బురద వేసుకోవాల్సింది మాకేం పని? ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా? ఆడు తోక పెట్టి ఎందుకు కొట్టింది ఆడు ఎందుకు రావాలా?
ఎందుకు ఏమైంది?
ఎందుకు రావాలా రోడ్డు మీదకి?
వెళ్ళేటప్పుడు బరిగొడ్లు సరిగ్గా వెళ్తున్నాయి. బరిగొడ్ల చెప్పు,
ఎడం ఎడం వెళ్ళమను, ఎడం వెళ్ళమను రా, ఎడం వెళ్ళమను.
బరిగొడ్లు చెప్పండి ఎడంగా మరి మీరు
ఎడం బరి కొట్టి
ఎవరు చెప్పమంటే
మీరు చెప్పరా?
వెళ్తాయా? నోరు లేని కొట్టి వెళ్తాయంట్రా ఎదవా?
నోరులో కొట్టి వెళ్తాయా? మరి తోక పెట్టి అట్టు కొట్టినాయా?
నోరు లేని కొట్టి ఎడంగా వెళ్తాయా? తోకతో కొట్టి నీవు ఆడు రమ్మన్నాడు, ఎడంగా వెళ్ళొచ్చుగా.
మరి మీ మీకు నోరు మీకు నోరు ఉందిగా, ఎడం దూరికి వెళ్ళొచ్చుగా.
అరే ఆడు ఎలా ఎడంగా వెళ్ళొచ్చుకో, నోరు లేని కొట్టు ఎడంగా ఎట్లా వెళ్తారా ఎడవా?
నీకు నోరు ఉందిగా పాలు పిండికి తాగే తాగేవాడికి.
తాగే ఓడి అగైతే నీ గొడ్డు తోలికి వెళ్తావు, నిన్ను ఎవడు రమ్మన్నాడు రా ఆ రోడ్డున?
ఇప్పుడు ఆడి జాబ్ పోయిందిగా, ఎందుకు పోయింది?
ఇంకా అది పాని ఆడు జాబోతే నీకు
మురుగుంటలో బరిగొడ్లు తోక పెట్టి కొట్టుతానువా?
తోక పెట్టి కొడితే మరి ఆ గంట పోతే కొట్టకేం చేస్తారా?
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రే తప్పేల చక్క మొహుడా,
చెప్పేది పప్పు చెక్కలు అమ్మేవాడా?
రే తప్పేల చక్క మొహుడా, నువ్వు చెప్పే నువ్వు చెప్తే మేమేంద్రా?
నేను మీ ఇద్దరికి ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉందిరా అండి
ఏముంది ఏముందా?
ఏంద్ర ఉందా? ఏంది ఏంది పెయింట్ వేసి ఏంటికి పెయింట్?
పెయింట్. చూడు రాత్రి ఏం చెప్పారు పంచాయతీలో బరిగొడ్లకి?
బరిగొట్టు కూడా నేస్తాంటారు, డాబాలకు లేకపోతే బిల్డింగ్లు పోయేసుకుంటారు.
ఏంది నీ బురదలో మునిగినా కానీ ఇంకా పెయింట్ అది బురద అవదో, పెయింట్ వేస్తే.
కానీ నీ అమ్మాయి ఏ యాదవ లాంటి కొడక ఎవరు ఎవరు బరిగొట్టుకు వేస్తారంటారు పెయింట్?
పరిగెట్టుకోడు వేస్తాడా?
నేను చెప్పేది అంటారా?
రే ఎవడన్నా బరిగొట్టుకు వేస్తారా? ఏ డాబాలకో ఏ బిల్డింగ్లకో వేసుకునే పెయింట్ తెచ్చి నువ్వు మా బరిగొట్టుకు వేయాలంట ఎవరు నువ్వు యాదవా?
మరి నీ బరిగొడ్లు ఎత్తుకెళ్ళి ఎల్లు ఎల్లు ఎట్ట బురద చేస్తున్నాయే?
చేస్తాయ్యా, నిన్ను ఎవడు రమ్మన్నాడు అంట?
ఉచ్చబోసి లాగా కొడుతున్నాయి తోక పెట్టి.
రేపా రా కొట్టింది రా, ఇష్టం రా కొడతాయా, నిన్ను ఎవడు రమ్మన్నాడు రా?
అవును ఏ
ఎడంగాలి. ఏ ఏంద్రా
ఏడకొచ్చేది?
చెప్పేది నువ్వు
ఏడకొచ్చేది?
ఏంద్ర చెప్పేది?
పంచాయతీలో ఏం చెప్పారంటే,
ఏదో చెబుతాడంట, ఏందో చెబుతాడంట.
అదేం చెప్పారు?
చెప్పేది నువ్వు మన పంచాయతీలో ఉన్న బరిగొడ్లు మొత్తానికి పెయింట్ వేయమని చెప్పారు. ఆ పెయింట్
అరే ఎవడు మరి ఏడు డాబాలకి బాబాలకి వెళ్తున్నా పెయింట్ తెచ్చి మా మా కొడుకు మా కొడుకు వేసాడు.
డాబాలకి వేసేదే, కానీ ఈ పెయింట్ ఎత్తే ఏమన్నా
బరిగొడ్డు బరిగొడ్డు ఎత్తారా?
ఏ మే మా ఏంద్రా ఏంద్ర ఇదా?
ఒరే ఎండకు చల్లగా తెల్ల పెయింట్.
ఏంద్ర ఇది? ఇది ఎవడన్నా వేస్తాడంటారా పెయింట్? పెయింట్ నీ ముఖానికి వేసుకోరా ఏదో నా ఏదో నీ ముఖానికి వేసుకో.
మాట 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 చెప్పేది నేను.
ఏంద్ర నువ్వు చెప్పే మాట?
పెయింట్ బరిగొడ్లు కొత్తగా వచ్చింది. ఏంది పెయింట్ వేసామనుకో దానికి మట్టి దో బురద గిరద ఏం అవదు, చల్లగుండి ఎండకి.
అరే మాకు బరి కొట్టుకు వేసేది ఎవడురా ఏదన్నారా ఎవడురా?
మాకు ఏమన్నా అవసరం అయ్యా మీ బరిగొడ్లు?
ఏంద్రా బరి కొట్టు కాడికి రావద్దు అసలు.
చెప్పేది వాడు జాబ్
ఏ
పో పో పోనీ పోతే మాకేదంట.
పోయింది, వాడు వచ్చి ఏడ్చాడు, యాభై వేలు శాలరీ.
ఆడేస్తే ఏడితే ఏం చేయమంట ఆడు?
నువ్వు ఎత్తావా? నువ్వు ఎత్తావా?
నేను నాకేం పనిరా, నాకేం పనిరా ఆడికి నీకు ఎత్తానికా?
సుత్తులమ్మే మొహం కూడా నేనా?
ఏ అరే పోరా కుక్క మొహం ఉన్నాయా ఎత్తానికా?
సుత్తులమ్మే మొహం కూడా నేనా?
ఏ అరే పోరా కుక్క మొహం ఉన్నాయా వెళ్ళరా.
సర్రా పెయింట్ చేస్తా పట్టుకొచ్చి నాకు ఏమన్నా అనవసరం, పంచాయతీలో ఉన్న బర్రెలు పెయింట్లు వేయాల్సిందే.
బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు నువ్వు. బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు నువ్వు. ఏనీవురా ఏనీవురా పోరా.
గో ముసలోడా మర్యాద చదువుతున్నా, బరిగొడ్లు రా.
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దంటాడు.
ఆగు, పెయింట్ ఎత్తే ఏమైందా?
బరిగొడ్డు కాడికి వెళ్తావేంద్రా?
బరిగొడ్లు పెయింట్ ఎత్తే ఏమైంది?
ఏది డాబాలు కేసుకుని పెయింట్ వేసి బరిగొడ్డుకి ఏమంటావేంద్రా?
పోదదే కది, ఆ చచ్చిపోయిన దాకా తెల్లగా ఉంటుంది బర్రి.
పోకపోతే చత్తా మాకేం పని రా, మా బరిగొడ్డు పాడైపోతే పోరా ఎడవా.
యో నీకు చెప్పేది, నీకు పాలతోనే పని,
ఏంది నువ్వు చెప్పేదా? పాత పని ఏంది గొడ్డు?
ఓవర్ యాక్షన్ చేయకురా.
బర్రి రంగుతో నీకేం పని?
ఏ బర్రి రంగులేసేది ఎవడు రంగులేమంది?
రంగుతో నీకేం పని అన్నా చెప్పు.
రంగు ఏమంది ఎవడు? ఏది డాబాలు కేసుకుని రంగులు బరిగొడ్డుకి వెళ్తానంట.
మరి బురదలోకి వెళ్ళలేకుండా చేయి నువ్వు.
నా ఇష్టం వెళ్తారు బురదలోకి వెళ్ళి కాడకెళ్తా.
బర్రి పడుకొని ఉంది, తొందరగా నేను పెయింట్ చేస్తా.
ఏంది నువ్వేసేది?
ఏడ పెయింట్ ఏడ వచ్చేది ఏడ
నువ్వేస్తే పెయింట్ చేస్తే ఊరుకుంటావేంది? ఏ ఏంద్రా ఏంద్రా నువ్వు తాగుబట్టుకుని పోరా ఎదవా.
నువ్వు తోక పట్టుకో, నేను పెయింట్ మొత్తం రుద్దుతా. ఇంకో మళ్ళీ నా జాబ్ పోతుంది.
పోనీ పొద్దు మాకు
పోనీ వాడు చెప్పపోతే నాకేవరా?
నువ్వెయ్యి పెయింట్, నువ్వెయ్యి బరిగొడ్లకి.
ఎవరికి? ఏ నీ మొఖానికి వేసుకో, నీ మొఖానికి వేసుకోరు యాదవా, నీ మొఖానికి వేసుకోరు యాదవా. పెయింట్ వేయాలంట బరిగొడ్డుకి.
ఇగో మర్యాద చదువుతా నేను.
ఏ ఏం చేస్తావురా?
మరి
ఏం చేస్తావు?
మరి పుస్తకాలు
యాభై యాభై నెల నెల చెరో పాతికేలు ఇస్తారా అని?
ఏ ఏంది ఏంది మాకు అవసరం నీకు పాతిక వేలు ఇయ్యాలేనా?
ఏమిటి
పాతిక వేలు ఇయ్యాలి.
మరి ఎందుకు ఎందుకు బర్రెతో కొట్టించావు నువ్వు తోకతో?
ఏ నిన్ను రమ్మన్నారు రోడ్డు కట్టం, రోడ్డు కట్టం ఒకటి రమ్మన్నారా?
కాదు, బరిగొడ్లు నీటి కడుక్కోవడం చేత కదా నీకా?
ఏంది కడుక్కుంటే కడుక్కుంటా, లేకపోతే
కడుక్కుంటాం
పొలం దొరికి వెళ్ళేటప్పుడు, బురదలో మునిగినప్పుడు, తోలుకెళ్ళేటప్పుడు కడుక్కోవాలిగా.
నీకెట్టురా పోరా.
కడుక్కుంటాం.
ఆ పేడతో ఉచ్చతోనూ బురదతో కొట్టిస్తారు మీరా, మీ
మాస్టర్ మాస్టర్
కొడతా నిన్ను
ఇష్టం.
మాస్టర్
రమ్మన్నారా?
అందుకే మేము పెయింట్ చేస్తాం.
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళదు, బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు నువ్వు.
యో ఆగు, చెప్పేది నేను. గో నేను ఆల్రెడీ ఒక యాభై బర్రెలు పెయింట్ చేసాం.
బరిగొడ్డు కాడికి రావద్దు. ఏ ఏ ఆడు కొట్టుకేసుకో, ఎవడు
వేసుకో
ఏంది
కొట్టుకు, మా కొట్టు నేను.
ఏమిటికో చేసుకో.
ఏ కలర్ కావాలి మీకు?
ఏ మాకు ఏ కలర్ వద్దు,
ఏ కలర్ వద్దు,
తెల్ల కలర్
అవసరం లేదు పా.
ఏ కలర్ వద్దు,
ఏ
తెచ్చాను నేను, వైట్ కలరు.
మా తెల్ల వద్దు, ఏవద్దు.
వైట్ దేవుదు పో.
ఎండ కూడా చల్లగా ఉంటుంది బర్రెకి, అర్థమైందా?
అరే నీ మొఖాన్ని పూసుకోరా, చల్లగుంటుంది ఏమరా పోరా.
నీ మొహాన్ని పూసుకో, ఇంకా చల్లగా ఉంటుంది మరి.
నా మొఖాన్ని అయితే నీ మొఖాన్ని పూసుకోరా యాదవ.
ఎండలో ఉంటుంది నువ్వే పద్దాకలా.
బరిగొట్టుకు కూడా పెయింట్ చేస్తానంటారా? బరిగొట్టుకు కూడా పెయింట్ వేసే లంజా కొడుకు కూడా ఉన్నాడంటారు. బరిగొట్టుకు కూడా పెయింట్ వేసే లంజా కొడుకు కూడా ఉన్నాడంటారు.
బరి కొట్టుకు బురద తీసుకెళ్ళి కొట్టిస్తావా నువ్వు?
బరిగొట్టుగా కొట్టితే నిన్ను ఎవరు రమ్మన్నారు? అడ్డు ఎడంగెలివయా ఏడ?
నువ్వు అసలు రోడ్డు మీద ఏం దొరుకుతావు నువ్వు?
ఏ మా ఇష్టమా?
మాస్టర్ రోడ్డు మీద ఏడాది
రోడ్డు మీద రాక ఏడొస్తాయి, రోడ్డు
నేను బైపాస్.
ఇంటి మీద వెళ్తుంది, ఇంటి మీద వెళ్తా
ఏడొస్తాయి, రోడ్డు మీద రాక ఏడొస్తాయి.
మరి ఆ రోడ్డు మీద వాళ్ళకి ఇంట్లో బురదలోంచి వెళ్తాడా? ఎటు వెళ్తాడు వాడు?
లేకపోతే నీ లేకపోతే నీ ఇంట్లో దొరికెళ్ళరా, నీ ఇంట్లో దొరికి కట్టేసుకో.
ఇవన్నీ నాకు అనవసరం, పంచాయతీలో చెప్పారు, నేను చెప్పింది చేయాలా.
ఏ నా అవసరం లేదు వెళ్ళరా. ఏంది పంచాయతీ లేదు గింత.
నువ్వు చెబితే నువ్వేం ముఖ్యమంత్రివా?
ఏ ముఖ్యమంత్రినే రా నేను, ముఖ్యమంత్రిని.
నువ్వా నువ్వా సరే, నాకు ఇవన్నీ కాదయా.
ఏంది నువ్వు చేస్తే నేను బరిగొడ్డు కాడికి వెళ్ళదు.
ఇదిగో నేను చెప్పే
ఏ బరిగొడ్డు కాడికి వెళ్తే మాత్రం ఊరుకోను, మర్యాద ఉండదు ఇంకా.
ఏం సీరియస్ అవుతున్నా? సీరియస్ ఎందుకు సీరియస్ అవుతున్నా?
సీరియస్ ఏంది బరిగొడ్డు అంటే ఏందిరా?
నా ఇగో నిన్ను మాత్రం కొడతా,
ఏ ఏంద్రా?
కొడతావు, ఎవరు కొడతావు?
ఖచ్చితంగా కొడతా.
ఏంది నువ్వు కొట్టేదిరా?
కొడతావు.
ఏంద్రా కొడతా? ఏం కొడతా? ఎవరు కొడతా?
చెయ్యి ఎందుకు
ఏ ఏంద్రా కొడతా? ఏం కొడతా? ఎవరు కొడతా?
చెయ్యి ఎందుకు?
ఏ ఏంద్ర కొట్టి మాట్లాడతారా? ఎవరు మా బరిగొడ్డు నువ్వు పెయింట్ వేసేంద్రా?
నువ్వు ఆగు, పెయింట్ ఆగు.
ఏ బరిగొడ్డు కాడికి వెళ్తే మాత్రం బాగోదు ఇంకా నీ ఇష్టం.
నువ్వే సార్, నువ్వే పో, నేనేను
ఎడం కూడా ఎడం కూడా
ఎవరు వచ్చేది? ఎవరు వచ్చేది?
నేనేను నువ్వే పెయింట్.
నేనైను ఏ ఏ ఏను బా, ఏ ఏను పో, నేనేను బా.
పడుకోను సరిగ్గా పెయింట్ అయ్యి వచ్చి నీకు సరే మాట చెప్పి మా మాట చెప్పేది నేను.
ఎవడన్నా బరిగొడ్డుకి ఎవడన్నా? ఏ ఏంద్ర నీ మాట?
ఆరు నెలలు పోయే పెయింట్ అయినా ఆరు నెలలు పోతుంది.
ఆరు నెలలు కదా ఒక్క రోజు పోయేది కూడా నేను ఇష్టమైతే వెళ్ళు పో.
రెండు నెలలు
అయితే పంచాయతీలో చలానా కట్టొచ్చు.
ఏ చాలా నెలలు నాకు ఎలా పదివేలు కదా, పది పైసలు కూడా కట్టరు.
ఒక్కో బర్రిగా పదివేలు కట్టాలి పంచాయతీలో చలానా.
నీ దిక్కుండా కట్ట చెప్పుకో.
పెయింట్ వేపియాలి మరి.
ఏ పో,
జీవో వచ్చింది,
జీవో లేదు గీవో లేదు, ఎవరు ఆడిచ్చింది జీవో?
ఇగో చెప్పేదను, మండలం మొత్తం ఇది మొత్తం చెప్పారు.
మా తెలియకుండా ఎవరు జీవో వచ్చిందా?
పంచాయతీ నుంచి పాకింది.
ఏమని పోరా. ఏ బా, నీడు చెప్తే నీడ
ఆగో పేడ కొట్టి వాడు పెళ్ళి, కొంతమంది పెళ్ళి కూడా అయిపోయినంట
అయిపోతుంది, అయిపోతుంది.
పెళ్ళి పెళ్ళి
బరిగొడ్ల వాళ్ళ.
మేము చెప్తా
లేకపోతే నువ్వు చేసుకోలేతారా? ఇద్దరు ముగ్గురు నువ్వు చేసుకో.
నేను నాకు నాకు ఆగు బాబాయ్,
బరిగొడ్డు కడక రావద్దు, బాబాలేదు గేబాలేదు, బరిగొడ్డు కడక రావద్దంటుంటే ఏంద్రా?
పెయింట్ నీమే
బాబాలేదు గేబాలేదు, బరిగొడ్డు కడక రావద్దంటుంటే ఏంద్రా?
పెయింట్ నీమే బొత్త చదువుతున్నా.
నా మీద పోతా నువ్వు తిరుగుతావట, బతుకుతావా? ఏంది పెయింట్ పోతావంట?
ఉచ్చులేదు పందికొక్కలు కొట్టేవాడా?
ఎలా పోరా కుక్క మొఖం ఎలా మామ యాదవా.
ఏ నెట్ ఆగు ఆగు చెప్పేది నీ ఇష్టమా?
ఏ ఏది నువ్వు చెప్పేది ఏందిరా?
పంచాయతీలో బా వెళ్దాంపా.
ఏ మేము రావురా, మేము రావు పంచాయతీకి రావు రావు.
పంచాయతీ పంచాయతీలకు సమాధానం చెప్పు. ఇగో పెయి ఏంది బర్రెకి పదివేలు కట్టాలి అయితే పెయింట్ వద్దంటే
మాకేం చెప్పాలని మాకేం చెప్పాలని మాకేం మాకేం కట్టు.
ఏ పది పైసలు కూడా కట్టవు, నీ దిక్కున్నా సరే చెప్పుకో మళ్ళీ.
అట్టగా అదిగో చూడు, పెయింట్
ఏ ఏ
అయితే చేద్దాం.
నీళ్ళ పెయింట్ ఇది,
పెయింట్ లేదు, ఏ పెయింట్ లేదు గిట్లేదు.
నీలే
ఊరినే పోయిద్ది.
ఏ ఎవరు నిన్ను తెమ్మంది పోరా, ఎవరు నిన్ను పెయింట్ తెమ్మంది, ఎవరు నిన్ను తెమ్మంది పోరా, ఎవరు నిన్ను పెయింట్ తెమ్మంది?
పోదు పోదు.
పెయింట్ ఎత్తుకొచ్చావంటే ఎడక బరిగొట్టు కడక ఏంద్ర పోరా పోరా పో.
సరే సరే ఆగు, సరే ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఆగు, ఇదంతావు.
ఏంద్రా?
ఇప్పుడు ఇంకో ప్యాకెట్ పెయింట్ ప్యాకెట్ ఉంది నా కాడ.
ఏ ప్యాకెట్ ఉంటే ఉంది పోవా, ప్యాకెట్ ఉంటే నీ మొఖానికి
ఉంటే ఉంటే
ఇక పో, ఇగో పోతే ఇక జీవితాంతకాలం పెయింట్ ఎత్తు నేను.
పూసుకో, నీకు జీవితాంతరం నీకు పడితే పోరా.
ఇక నీకు ఆగు, ఆగు ఆగు, నేను ఆగు, ఒక బర్రె ఒక్కదానికన్నా పెయింట్ వేస్తా.
బరిగొడ్డు కడక రావద్దంట ఏంద్ర? బరిగొడ్డు కడక వస్తాం రే, ఒక్కదానికి కూడా నేను
నేను చెప్పి ఆగు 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 ఆగు, నేను చెప్పి ఆగు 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 ఆగు.
గొడ్డు కడక రా పక్కన, గొడ్డు కడక రా పక్కన,
నేను
మరి బరిగొడ్లతో ఆగు. ఆడ జాబ్ పోయింది, నువ్వు ఇప్పిస్తావా?
గొడ్డు కడక రావద్దు బా. ఎప్పుడు తప్ప నీకు ఏ జాబు నీకు? కొట్టాను నీకు జాబ్ ఒకటి నీకు ఇచ్చిందా?
వాడు బ్యాంక్లో జాబ్ చేస్తున్నాడు, తెల్లగుడ్లు వేసుకెళ్తున్నాడు, ఇన్ఫె ఇన్ఫెక్షన్ ఉందంట చెప్పు.
వెళ్ళనే ఏంది పోనీ.
ఆ రోజు బురద అయిన బర్రెలతో మీరు ఎందుకు కొట్టించారు?
మేము కొట్టించావా మేము కొట్టించావా?
నిన్నెవరు రమ్మన్నాడు?
తోకలు కడగకూడదా?
నిన్నెవరు రమ్మన్నాడు?
తోక కడగరా మీరు?
కడగ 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 మేందంట కడగలనంత రూల్స్ ఏమన్నా ఉందా?
బర్రెని కడగరా? ఓయ్ నబరాలు అమ్మేవాడా, నీకు అర్థమవుతుందా?
అరే పోరా కుక్క మొహం రా. ఏంద్ర నాకు అర్థమయ్యేది?
అది చెప్పు.
అరే పోరా యాదవ యాదవ నాకు.
బరిగొడ్లు కడతాం రాదు నీకెందుకు బరిగొడ్లు?
ఏ ఇక బరిగొడ్డు నాకెందుకు కట్టావు? నీకెందుకురా? నీకెందుకు నీకు?
పాలు పిండుకొని అమ్ముకోవడమే నువ్వా ముసలోడా?
అరే ఈ ఉద్యోగం ఇచ్చింది ఎవరు యాదవ నీకు?
ఆగు, ఏంది నువ్వేంది?
ఏంద్ర ముసలోడా?
నువ్వే ఆగు, నువ్వేంది?
ఏ
నువ్వేం చెప్పు.
చెప్పు.
ఏంద్రా ఏంద్రా ఏ ఏంద్రా రే
గుడ్లు కొట్టిస్తా.
కొట్టారు కదా, పగిలిపోవాలి.
ఏరే రే ఏరి లాంబి కొడుకు నీ బరిగొడ్డు కడుకు
ఆగు ఆగు, నేను పెయింట్ చేయాల్సింది. నువ్వు వాళ్ళే, నువ్వు వదులు,
బరిగొడ్డు కడుకు రావద్దంటు కొట్టాడు,
నువ్వు వాళ్ళే, నువ్వు వదులు.
బరిగొడ్డు కడుకు రావద్దంటు కొట్టాడు.
రాగు
ఏడికి
దెబ్బకు పడిపోతావు అనుకున్నావు.
ఆగు, పంచాయతీ బా, పంచాయతీ బా,
ఏడికి మాకోసం
పంచాయతీ లేదు నాకు రాను రా రాను రాను.
పంచాయతీ బా. నువ్వు ఇగో నువ్వు అనవసరం. పెయింట్ ఎంత పడేసా?
మాకోసం
పెయింట్ ఎంత బాగొట్టా?
నిన్ను ఎవడు మన మా బరిగొడ్డు పెయింట్ మా బరిగొడ్డు కడుగు
ఎంత నీ పెయింట్ ఎంత ఇది?
ఎంత మాకెందుకు ఎంత మాకెందుకు
ఎంత అయితే మాకెందుకురా?
పదిహేను వేలు డబ్బా, పదిహేను వేలు.
అయితే అయినావు
ఏం పెయింట్ నువ్వు ఇప్పుడు కట్టి మరి.
పదిహేను వేలు ఇరవై ఏళ్ళు పెట్టి కొట్టుకోవచ్చుకోపో. నా ఎవడు తెమ్మన్నా?
వెళ్దాంపా వెళ్దాంపా.
మాకెందుకు కట్టాలని
రూపాయికి రూపాయి కూడా కట్టున్నా, ఏ రూపాయి కూడా కట్టున పో.
ఏ
నీ దిక్కున్నా కూడా చెప్పుకోపో.
ఇప్పుడు నీకు కొంత చదువుతున్నా, నీకు
ఏంద్ర ఉందా? ఏంద్రా ఏంద్ర ఉందా రే?
ఏంటండి
నీ ఎంత తీర్పిస్తా నిన్న
ఏ ఏంద్రా రే మర్యాద కూడా ఎవడు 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 ఇది ఏరుకుని ముడ్డు కట్టుకొని రకం ఇదా ఏడా?
శవాల కాడ కాపలా కాసేవాడా? నేనా
ఎవడు ఇది ఏరుకుని ముడ్డు కట్టుకొని రకం ఇదా ఏడా?
నేనా ఏంటి?
ఏడా రకం
ఆగు ఆగు, ఒకటానికే నేను పెయింట్ నిన్ను.
అసలే ఏంద్రా మా ఆటకి పెయింట్ వేసేది పోరా.
ఏంది
ఏ మా ఆటకి పెయింట్ వేసేది నువ్వు? మా బరిగొట్టుకి
నీ బరిగొడ్లు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి చెప్పు.
ఎన్నింటి నీకెందుకు కట్ట?
పది ఉన్నాయిరా నీకు చెప్పాలా?
పది. మొత్తం పెయింట్ లేకపోతే పది లక్ష రూపాయలు కట్టండి.
ఎన్నింటి నీకెందుకు?
లక్ష కాదు లక్ష పైసలు కూడా కట్టం పోరా.
రా వెళ్దాం, వెళ్దాంపా
ఏడికి ఏడికి వచ్చేది
ఏడకే ఏడకరా
పంచాయతీలో,
ఏడికి?
ఏడకరా మీరు రాపో.
పంచాయతీలో రా. ఏ ఇక నా కో
ఏంది
ఏంద్రా
ఇక నా కోపం అవుతుంది చదువుతున్నా.
కోపం చేస్తాను కోపం చేస్తా
వస్తేం చేస్తా వస్తేం చేస్తావురా?
మర్యాదగా వచ్చి చెప్పండి.
చెప్పేది
ఏంద్ర నీకు చెప్పేదా?
నేను ఆగు, నేను పెయింట్ ఆగు, ఒకదానికి ఆగు, ఒకదానికి
గొట్టకడ గొట్టకడకు తిడు కత్తి కొడతా.
ఆగు, పడుకుంది.
గొట్టకడకు తిడు కత్తి కొడతా.
ఆగు, పడుకుంది.
కొనుక్కున్నా రా, నీ గొట్టకడకు రావద్దు. బరి కొట్టు.
ఏ మళ్ళీ నిలబడి తన్నిద్ది అది.
ఏ బరి కొట్టుకు అసలు దిడిదాల్సిన పోరా నువ్వు అసలు. నా గొడ్డు కాడకు రాదురా.
ఒక ఆగు, ఒక ఒక బరిక నేస్తా ఆగు.
ఏ నా బరి కాడకు రావద్దు అసలు. వెళ్ళు, నా బరి కొట్లు దిట్టి దాల్సిన పోరా, నీ దండ పెడతాను వెళ్ళు.
ఏ ఏంది ఉందని చదువుతున్నా నన్ను ఒక బరికి ఆగు.
ఏ ఏంద్రుందా? ఏ ఏంద్ర ఉందా? ఏ ఏంది ఏందిరా చేస్తుంటే? ఏ ఏందిరా నీ చేస్తుంటే? పొడిచి పడతాను అనుకున్నావు నువ్వు. బరి కొట్టు కాడకు రావద్దు అంటే ఏలో ఏలో ఏంద్రుందా?
ఉంది చదువుతున్నా, నేను పెయింట్ చేయను. నేను నువ్వు ఆగు ఆగు, నేను పెయింట్ చేయను.
ఏంద్రుందా? ఏందిరా? ఏ బరి కొట్టు కాడకు రావద్దు. ఏంటి కొడతా నిన్ను పోయాను. బరి కొట్టు కాడకు రావద్దు అన్నట్టు ఎవరు?
మరి బురద బురద కడుక్కోకుండా ఏం చేస్తున్నారు మీరు?
కడుకో కడుకోరా.
మొన్న
నీ చెప్పాలా? నీ చెప్పాలా?
పంచాయతీలు చెప్పొచ్చి తోకలు ఎందుకు కొడుతుంది?
ఎవరికి ఆడికి నీకు చెప్పాల్సిన అంత రూల్స్.
తోకలు కట్ చెప్పి మరి మరి తోకలు కట్ చెప్పి.
ఏ తోకలు కట్టలేదు, చేయిపోయాం చేయిపోయాం. ఏ
తోకలు కట్ చేస్తావు, పెయింట్ చేపిస్తావా?
అసలు ఏం చేసి పో, ఏం చేసి పో.
నీ ఇష్టమా?
మా ఇష్టమే, మా ఇష్టం.
నువ్వేం నువ్వు కలెక్టర్వా? నువ్వు ఎట్ట కలెక్టరే?
నేనే కలెక్టర్ని. ఎట్ట కలెక్టర్ అని?
బర్రె పొడుగు చెప్పి
ఏ ఏమి బరి కొడుకు కొడతాలా అంపి కొడుకో. ఏలో ఏలో
కొంగలు గుచ్చు వేసేవాళ్ళు లాగున్నాడు ఈయన.
కొడతాలా అంపి కొడుకో. ఏలో ఏలో
కొంగలు గుచ్చు వేసేవాళ్ళు లాగున్నాడు ఈయన.
మేము ఉచ్చులేసేవాడు బొచ్చులేసేవాడు కొత్తమని వెళ్ళరా. నువ్వు ఏదైనా మా చెప్పేది యాదవ నా రేదవా సన్నాసి మొహం కూడా. ఎవడు ఈడ ఎడ ఈడ పాములు పట్టే రకం ఈడు ఎవడు చేస్తాడు ఈడు?
నేనా?
ఎత్తుకొస్తున్నారు నువ్వు?
నేను
ఏయ్ ఎందుకు వస్తున్నారు? అమ్మి కొడుకు తోటదే నీ గోటు కాడకు రావద్దని చెప్పాంగా.
ఏయ్ ఏయ్ ఏంది
ఏయ్ గోటు కాడకు రావద్దనంగా, మా గోటు కాడకు రావద్దని చెప్పాం కదా. నువ్వేంద్ర నువ్వు? ఎవడు ఎవడనా?
చెప్పు? చెత్త వేసేవాడా? చెత్త ఎత్తారు చూసావా? అట్టుండవు నువ్వు.
దేరా ఎట్టుంటారు నీకు ఎందుకురా చెత్త?
మరి పంచాయతీలో వెళ్ళరా నువ్వు చెబితే?
ఎల్లో ఎవడు నేను రమ్మంది? నేను రమ్మని చెప్పామేంద్రా?
పంచాయతీలో ఏ విఆర్ఓ విఆర్ఓ చెప్పింది, విఆర్ఓ చెప్పింది.
ఏ బా, ఏ పంచాయతీ లేదు నాకు గించాయతీ లేదు. ఏ ఈ ఇయర్ అవ్వలేదు, ఈ ఇయర్ అవ్వలేదు అంగరా. ఎవడు ఈ ఇయర్ అవ్వ ఈ ఇయర్ చెప్పాడు.
నాకు ఈ చదువుతున్నా బరిగొడ్లు మొత్తాన్ని పెయింట్ ఆగు పోస్ పేరు చెప్పి కొట్టిస్తా మొత్తం.
ఏయ్ ఏయ్ పోరస్ పేరు చేసి కొట్టిస్తా, నువ్వు తిరుగుతా తిరుగుతారా?
నాకు నాకు నన్ను ఎందుకు నడతా నన్ను?
ఏయ్ ఏం రా
ఏ
లేదు రాసుకెళ్ళినా ఎవరు తిరుగుతాం రా, తిరుగుతాం.
తిరగతా బరిగొడ్లతో నువ్వా?
ఏం చేస్తా ఏం చేస్తా ఉంటా? ఏం చేస్తా ఏం దోమల ముందు చేస్తా తిరుగుతాం.
దోమల ముందు వేసి కొట్టించినట్టు కొట్టిపోతే నీకు ఇప్పుడు.
ఏం చేస్తా ఏం చేస్తా ఉంటా? ఏం చేస్తా ఏం దోమల ముందు చేస్తా?
దోమల ముందు వేసి కొట్టించినట్టు కొట్టిపోతే నీకు ఇప్పుడు. ఆగు, ఇక్కడ ఉండు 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 ఇక్కడ ఉండు ఆగు చదువుతా.
ఏంద్రా ఏం కట్టరా నువ్వు చేసేది? కట్టరా నువ్వు?
ఏయ్ నక్కలకు వల్ల వేసేవాడా
ఏ పోరే పోరా కుక్క నాయాల. ఎవరు ఇటు దోసకాయ మొహం కూడా. పోరా పో పోరా, పందులు కుచ్చులేసారు రకమా, పందులు కుచ్చులేసారు రకమా.
నువ్వు? ఆగు, అసలు మీ బరిగొడ్లు మొత్తాన్ని ఆగు.
ఏ రావద్దా
బర్రు ఒక్కదా నేను ఒక్కదానికి ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్,
కొడతా రావద్దన్నా. బరి కొట్టు కాడికి మాత్రం ఊరుకోను. వేలో
ఒక్కదానికి వేసి వెళ్తా బాబాయ్,
కొడతా రావద్దన్నా. బరి కొట్టు కాడికి మాత్రం ఊరుకోను. వేలో
ఒక్కదానికి. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్పండి నన్ను?
ఏం చెప్పుకుంటావు చెప్పుకోవా. వెళ్ళిపా వెళ్ళిపా.
సాయంత్రం బరుగు సాయంత్రం బరిగొడ్లు వస్తాయి మీ వస్తాయా?
వస్తా బా వస్తా. ఏం చేస్తా?
రాబందులు కాసేవాడు లాగా నువ్వు నువ్వు కాపులో రాబందులు కాస్తారు చూసావా?
అరే పోరా. ఏరా ఏరినా ఏ ఏదిరా డెబ్బైకి ఇచ్చి చెప్తా.
ఆగు ఆగు, ఇది బాగా ఇది బాగొట్టేవానికి పదివేల రూపాయలు.
ఏం చేస్తారా? ఏం చేస్తా? తీసుకెళ్ళి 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 వెళ్ళు తీసుకొచ్చుకోపా.
సరే ఆగు, నేను వాళ్ళు తీసుకొస్తా. ఎవరిని దేనికిస్తా?
పోరా. ఏ ఏ పోరా.
ఆగు, అయిపోయావు ఆగు.
వెళ్ళు.
వెళ్ళరా మర్యాదకి వెళ్ళు.
సాయం ఎన్ని గంటల దాకా ఉంటారు ఇక్కడ? ఎన్ని ఐదు గంటల దాకా ఉంటావుగా?
మేము ఐదింటి దాకా ఉంటాం పో. ఏ నీ చెప్పాలా? ఏం చేస్తా తీసుకోపో.
విఆర్ఓ తీసుకొస్తా. నువ్వు అయిపోయావు, నీకు మాత్రం ఇక నీ పరిగొట్టు.
ఏందిరా ఏంది అయిపోయిందా? ఏంది అయిపోయింది? అయిపోయాడు ఏందో ఏందో ఇడేందో చేస్తా అంటే.
ఏ ఉల్లిపాయలు అమ్మేవాడా నువ్వు?
ఏ ఏం చేస్తారు నువ్వు?
డెబ్బై నువ్వు డెబ్బై
ఏంది దెబ్బేంది కొడతా? ఏం చేస్తా? ఏం చేస్తారు నువ్వు?
నువ్వు డెబ్బై నువ్వు డెబ్బై
ఏంది దెబ్బేంది కొడతా? ఏం చేస్తా? ఏం చేస్తారా?
నువ్వు డెబ్బై నువ్వు ఏమన్నా కదులుతా.
దెబ్బేసేదిరా.